అసలు ఆ రోజు ఏం జరిగింది అనేది పోలీసులు మీడియా ముందుకైతే తీసుకొచ్చారు. ఎక్స్ ఆర్మీ అయిన గురుమూర్తికి మాధవితో 13 ఏళ్ల క్రితం వివాహం జరిగింది. వీళ్ళిద్దరికీ ఇద్దరు పిల్లలున్నారు. అయితే పండగల టైం అంటే సంక్రాంతి సెలవులకి కుటుంబం అంతా బంధువుల ఇంటికి తరచూ వెళ్ళడం రావడం అయితే జరిగింది. 16 తేదీన పిల్లల్ని బంధువుల ఇంట్లోనే పెట్టేసి భార్యను మాత్రమే ఇంటికి తీసుకెళ్లాడు గురుమూర్తి. ఇంటికి వెళ్ళిన వెంటనే అనవసరమైన గొడవ మొదలుపెట్టాడు. ఎందుకంటే ఆల్రెడీ గురుమూర్తి భార్యని హత్య చేయాలి అనే ప్లాన్తోనే పిల్లల్ని బంధువుల ఇంట్లో పెట్టేసి వచ్చాడు. ఒకవేళ పిల్లలు వాళ్ళతో వస్తే తన ప్లాన్ అంటే జరగదు అనే ఉద్దేశంతోనే పిల్లల్ని బంధువుల ఇంట్లో పెట్టేసి వచ్చాడు. ఇంకా అనుకున్నట్టుగానే భార్యతో గొడవ పడి హత్య చేసి ఇంట్లో ఉన్న పెద్ద కత్తితో ముక్కలు ముక్కలుగా నరికేశాడు. ఈ ముక్కల్ని వాటర్ హీటర్ అంటే పాతకాలంలో వాటర్ హీటర్ ఏదైతే ఉంటుందో అందులో పెట్టి ఉడకబెట్టాడు. ఉడకబెట్టిన మాంసాన్ని మొత్తాన్ని ఒక పెద్ద స్టవ్, వాళ్ళ ఇంట్లో బంధువులు వచ్చినప్పుడు వాడే ఒక పెద్ద స్టవ్ పైన కాల్చి దంచి పౌడర్ అయితే చేశాడు. ఒక్కసారి ఉడకపెట్టి కాల్చడంతో పౌడర్ చేయడం ఈజీ అయింది అని అయితే ఆయన చెప్పాడంట. ఈ పౌడర్ అంతా పెయింట్ బకెట్లో నింపి చెరువులో అయితే కలిపేశాడు. ఈ ప్రాసెస్ అంతా ఉదయం 10 నుంచి సాయంత్రం 6 గంటల లోపల చేసేసి యథావిధిగా పిల్లల్ని ఇంటికైతే తీసుకొచ్చారు. ఇంటికి వచ్చిన పిల్లలు తల్లేది అని అడగడంతో బయటకు వెళ్ళింది అని అయితే చెప్పాడంట. 2 రోజుల తర్వాత మాధవి తల్లిదండ్రులు కూడా అడగడంతో మా భార్య కనపడడం లేదు అని చెప్పి కథలల్లి మొత్తానికి పోలీసులకైతే కంప్లైంట్ ఇచ్చారు. రంగంలో దిగిన పోలీసుల్ని మిస్లీడ్ చేయడానికి గురుమూర్తి చాలా విధాలుగా ప్రయత్నాలు చేశాడు. ఇంకా డైలీ ఇన్వెస్టిగేషన్ జరుగుతున్న సమయంలో గురుమూర్తి మాధవి యొక్క మేనమామకి ఈ విషయం అంతా కన్ఫెస్ చేశాడంట. ఇంకా పోలీసుల్ని మిస్లీడ్ చేయడానికి భార్య ముక్కల్ని కట్ చేసి చెరువు పక్కనున్న దిబ్బలో వేసేశాను అని అయితే చెప్పాడంట. ఇంకా ఇన్వెస్టిగేషన్ అంతా చేయడంతో తెలిసింది ఏంటంటే ఆ ముక్కల్ని పొడి చేసి చెరువులో అయితే కలిపేశాడు. పోలీసులకి కావాల్సిన ఆధారాలు మొత్తం దొరికాయంట. అంటే బకెట్ దొరికింది, అవన్నీ ఆధారాలు అయితే పక్కా ఆధారాలు అయితే పోలీసుల దగ్గర ఉన్నాయంట. ఇప్పుడు మనకి ఇంకొక డౌట్ రావచ్చు, ఒక మనిషిని కాల్చేటప్పుడు పక్కన ఎవరికి వాసన రాలేదా అంటే వాసన వచ్చిందనే చెప్పచ్చు. పిల్లలు ఇంటికి వచ్చిన వెంటనే ఏంటి నాన్న ఈ వాసన అని కూడా అడిగారంట. సో ఆ మాట దాటేశాడంట. ఇంకా సెలవుల టైంలో కాబట్టి వాళ్ళు ఉండేది 3 ఫ్లోర్స్ ఇల్లు అయితే ఓనర్లు వాళ్ళు ఎవరు లేరు. సో ఇంకా ఎవరు లేకపోయేసరికి తనకు ఒక ఈజీ అయిపోయింది. అండ్ ప్లాన్ కూడా తను అదే పరంగా ప్లాన్ అయితే వేసుకున్నాడు. ఇంకా చుట్టుపక్కల ఎక్కడో వాళ్ళకి వాసన రావడంతో పండగల టైం కాబట్టి ఎవరు అంతగా పట్టించుకోలేదంట. సో తను పోలీసులకి చిక్కకుండా ఉండడానికి ఆధారాలన్నీ చెడిపోయడానికి ఈ ప్లాన్ అయితే వేశాడంట. కానీ ఎట్టకేలకి పోలీసులకైతే దొరికాడు. ఇక తన బిహేవియర్ దొరికిన తర్వాత, అంటే అరెస్ట్ అయిన తర్వాత తన బిహేవియర్లో ఏమన్నా మార్పు ఉందా అంటే ఎటువంటి మార్పు లేదంట, ఎటువంటి పశ్చాత్తాపన కూడా లేదంట. అంత ఇదిగా సొంత భార్యని ఎలా చంపావు అంటే నాకంటే పొట్టిగా ఉంది కదా, సో ఈజీగా చంపేశాను అని ఒక కేర్లెస్ అయిన సమాధానం చెప్పాడు అని పోలీసులు మీడియా ముందుకైతే చెప్పారు. సో మీకెవరికన్నా మీ పార్ట్నర్ మీద, అంటే వైఫ్ మీద కావచ్చు, హస్బెండ్ మీద కావచ్చు, లేదా ఇంకే రిలేషన్స్లో అయినా ఎవరి మీదైనా కోపం వస్తే వాళ్ళతో దూరంగా ఉండండి, లేదా రిలేషన్ అయితే డైవర్స్ తీసుకోండి. అంతేగాని ఇంత క్రూరమైన పనులు చేసి మీ వాళ్ళకి మాత్రం దూరం అవ్వకండి అనేది నా ఒపీనియన్. సో దీని గురించి మీరేమనుకుంటున్నారు, అలాంటి వాళ్ళకి ఎలాంటి శిక్ష పడాలనుకుంటున్నారో నాకు ఖచ్చితంగా కామెంట్ అయితే చేసేయండి. మరెన్నో ఇలాంటి అప్డేట్స్ కోసం మన ఛానల్ని లైక్, షేర్, సబ్స్క్రైబ్ చేసుకోవడం మాత్రం మర్చిపోకండి. అండ్ అందరూ జాగ్రత్తగా సేఫ్గా అయితే ఉండండి. Thank you.